ఓం తత్సర్వం ఓం తత్ నమః. ఓం హరి ఓం బాలాయ సదృశాయ నమః.
స్వామివారిని పూలమాలతోని తమలపాకులతో అలంకరించారండి. ఇది పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి.
మీ తీర్థాలు కాదు కానీ నేను డబ్బులు ఎండబెట్టుకోవాల్సి వస్తుంది ఇంటికెళ్ళి. నిత్యశ్రీయస్తు నిత్యమంగళాని భవంతు. ఆనంద అన్ని బయట ఇస్తున్నారు పదండి. సింధూరం అన్ని బయట ఇస్తారు వెళ్ళండి. శ్రీ శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి చిన్నముషిడివాడలో వేయించేసి ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం. ఈరోజు విశేషం ఏంటంటే హనుమత్ జయంతి. అందులో ఇంకో విశేషం ఏంటంటే హనుమత్ జయంతికి విశేషం ఏంటంటే వైశాఖ మాసం కృష్ణపక్షం శనివారం దశమి నాడు హనుమంతుడు పుట్టాడని పురాణోక్తంగా చెప్పబడింది. అలాగే ఈరోజు సేమ్ యాజ్ it is ఈరోజు కూడా అలాగే వచ్చింది. వైశాఖ మాసం కృష్ణపక్షం శనివారం ఇలాగే పడింది ఈరోజు. కాబట్టి విశేషంగా మన గుడి వాళ్ళు ఏం చేశారంటే విశేషమైన అర్చన అనుకొని పదివేల తమలపాకులతోటి విశేషంగా భక్తులందరి చేత కూడా అర్చన చేయించడం జరిగింది. మాషాలు అంటే వడలు, వెయ్యి వడలు సహస్రవడ అర్చన అలంకారం అనేది ప్రసిద్ధి. స్వామివారికి వడమాలంటే ఎంతో ప్రీతి. కావున ఈరోజు సంకల్పించి వెయ్యి వడలు వేయాలని సంకల్పించి భక్తులందరి సహాయ సహకారంతో వెయ్యి వడలు ఇప్పుడు అలంకారం జరుగుతుంది. స్వామివారికి విశేష అర్చన నక్షత్రమాల హారతి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ హనుమత్ జయంతి నాడే మనం దర్శనం చేసుకొని స్వామిని తీర్థం తీసుకోవడం వల్ల ఫలితం ఏంటి? రోజు స్వామి ఉంటాడు కదా, ఈ రోజు స్పెషల్ ఏంటి అనేది స్పెషల్ అంటూ ఏం ఉండదండి. ఎప్పుడు స్వామి అంతే అలాగే ఉంటారు అక్కడ. కాకపోతే రోజు మనం కూడా ఉంటాం, కానీ మన పుట్టినరోజు నాడు మనం కొంచెం విశేషంగా ప్రవర్తిస్తాం. ఏంటి తలంటు రుద్దుకొని కొత్త బట్టలు వేసుకొని, ఎందుకు అంటే ఆ రోజు ఈ జీవుడు ఈ భూమి మీదకి వచ్చాడు అనేసి. అలాగే స్వామివారు ఒక రూపం ఎత్తుకొని, ఆయన శివాంశ ఒక రూపం దాల్చి ఈ రోజు ప్రత్యేకించి ఈ రోజు వచ్చారు కాబట్టి దీన్ని మనం హనుమత్ జయంతిగా అనుకుంటున్నాం. అలాగే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజు వస్తుంది హనుమత్ జయంతి ప్రాంతానుసారంగా. ఎందుకంటే కాలం మారుతూ ఉంటుంది కాబట్టి మనకి కృష్ణపక్షం, వాళ్ళకి శుక్లపక్షం నాటి వాళ్ళకి. అలాగే ప్రాంతాలను బట్టి హనుమత్ జయంతి మారుతూ ఉంటుంది. ఎవరు ఎప్పుడు చేసినా హనుమత్ జయంతి ప్రశస్తి అంతే. అయితే ఈరోజు ఇంకో ప్రత్యేకత ఉంది. ఏంటంటే హనుమత్ జయంతి నాడే ఏం జరిగింది? హనుమత్ జయంతి నాడు సూర్యుడిని కూడా అర్చించడం అనేది ఒక ప్రతీకి. ఎందుకంటే ఆయన పుట్టినరోజు నాడే ఎవరికి అసాధ్యమైనది. ఎవరైనా పుట్టిన తర్వాత ఏడవడం ఇచ్చేస్తే తప్ప స్వామివారు పుట్ట పుట్టగానే అప్పుడే సూర్యోదయం అవుతుంది. సూర్యోదయాన్ని చూసి స్వామివారు ఆహా ఇదేదో చాలా పండు బాగుంది అని చెప్పుకొని చపకమనే సహస్ర యోజన పరభాను అంటే వెయ్యి యోజనాలు అంటే సైంటిస్టులు ఇప్పుడు కలు కనుక్కున్న ఆ విషయాన్ని లక్ష కిలోమీటర్లు అని మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు సహస్ర యోజన యుగభాను అని. ఆయన వెయ్యి యోజనాలు అంటే లక్ష కిలోమీటర్ల చాలా సునాయాసంగా ఎగిరిపోయి ఆ స్వామివారిని ఏదో చక్కగా మామిడి పండు బాగుంది అని చెప్పుకొని ఆయన చక్కగా తినేశారు. తినగానే అయ్యో ఆ వేడి తాపాన్ని తట్టుకోలేక వెంటనే బయటను పడేశారు. అప్పుడే అయ్యో ఈ సూర్య భగవానుడు లేకపోవడం వల్ల ఇంద్రుడు దిక్పాలకులందరికీ ఆయనే ఇంద్రుడు దేవేంద్రుడు కాబట్టి ఎవరు ఈ పని చేశారు అని చెప్పి దేవేంద్రుడు వజ్రాయుధంతో ఆయన మూతి మీద కొట్టడం జరిగింది స్వామివారికి. అప్పుడే హనువు అంటారు, ఈ పెదాలని హనువు అంటారు సంస్కృతంలో. అందుకే స్వామివారికి పెదాలు పోయాయి. అప్పుడు పెదాలు పడిపోయాయి కిందకి. పడిపోగానే స్వామివారి పైనుంచి కింద పడిపోయి మూర్ఛపడిపోయారు. మూర్ఛపడిపోతే అప్పుడు అంజనాదేవి వాయుపుత్రుడు కాబట్టి వాయుదేవుడు మొత్తం స్తంభించేశాడు. స్తంభించగానే ఏంటి వాయువు అంతా స్తంభించిపోయింది, ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి అని తెలుసుకొని అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం నాయనా ఏం జరిగిందంటే నా బిడ్డకి ఇలాగ దేవేంద్రుడు హాని చేశాడు కాబట్టి నా బిడ్డని సజీవుడిని చేస్తే కానీ నేను వాయువు వేచనని చెప్తే అప్పుడు ఇది కూడా ఒక మంచిగా జరిగింది, ఎవరికి లేని ఒక వరం ఇస్తాను నీ బిడ్డకి, హనుమంతు. హనువు అంటే ఇది హనుమంతు, అప్పటి నుంచి వచ్చింది హనుమంతుడు అనే పేరు. ఆయనకి అంజనీసుతుడు అని పేరు. ఎందుకంటే అంజనీదేవి గర్భాన్ని పుట్టాడు కాబట్టి అంజనీసుతుడు అనే నామధేయం మాత్రమే అప్పటిదాకా ఉంది. అప్పుడు దేవేంద్రుడు పెట్టిన మాట హనువు. అప్పుడు సకల దేవతలు ప్రత్యక్షమయ్యి ఆయనకి అనేక ఆయుధాలు ప్రసాదించారు. అప్పుడు శివుడు విష్ణువు ప్రత్యక్షమయ్యి బ్రహ్మదేవుడితో సహా విష్ణుమూర్తి విష్ణు చక్రం ఇచ్చాడు ఆయనకి, శివుడు త్రిశూలం ఇచ్చాడు, బ్రహ్మ మటుకు ఒక వరం ఇచ్చాడు. ఎప్పుడు ఏ ఆయుధము కూడా నిన్ను కట్టివేయడానికి వీలు లేదు, ఏ ఆయుధం కూడా నిన్ను చేర్చడానికి వీలు లేదు, ఇది నా వరం అని చెప్పాడు. కానీ ఎప్పుడైనా నా నామస్మరణ చేసుకుని నా ఆయుధాన్ని కానీ ఎవరైనా బ్రహ్మాయుధాన్ని వేస్తే ఒక్క రెండు లిప్తలు మాత్రమే నువ్వు కట్టడి అవ్వాలి అని చెప్పి బ్రహ్మదేవుడు ఆయనకు ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి హనుమంతుడు ఎంత విశేషం అంటే చిన్న కథ ఉంది చెప్తాను. ద్వాపర యుగంలోని కృష్ణుడు ఆంజనేయుడు ఇద్దరు ఒకే ద్వాపరయుగంలో ఉన్నారు. ఆంజనేయుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు, కృష్ణుడేమో వచ్చి ద్వారకలో ఉన్నారు. అప్పుడు సుదర్శనుడు గరుత్మంతుడు వీళ్ళిద్దరూ కూడా గర్వపడేవాళ్ళు, నా అంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు, నేను చాలా వేగవంతుడు, నేను గరుత్మంతుడు గర్వపడ్డాడు. నేను చా నేను ఏ ఆయుధాన్నైనా శిరచ్ఛేదం చేయగలను, నన్ను ఎవరు కూడా ఆపలేరు అని సుదర్శన చక్రం గర్వపడేది. అప్పుడు అనుకున్నాడు, ఆహా వీళ్ళిద్దరు గర్వాన్ని తీర్చాలి కాబట్టి నేను కృష్ణమా ఏం చేసిందంటే సుదర్శన చక్రాన్ని ద్వాప ద్వాపయుగం మొత్తానికి ద్వారక మొత్తానికి రక్షణగా సుదర్శన చక్రాన్ని ఉండమన్నాడు. ఉండమని గరుత్మంతుడిని హనుమంతుడి దగ్గరికి పంపించాడు. పంపించి నీ ద్వాపయుగంలోనే రాముడు కృష్ణుడుగా వచ్చాడు, ఒకసారి నన్ను కలవడానికి రమ్మను అని చెప్పాడు. అంటే ఎవరు ఎలాగొచ్చినా నాకు అనవసరం, రాముడిని మాత్రమే నేను దర్శనం చేసుకుంటానంటే నీ రాముడు కాదు నీకన్నా గొప్ప రాముడు ఉన్నాడు అని చెప్పన్నాడు. అంటే అప్పుడు బలరాముడు పేరు చెప్పాడు. ఆహా నాక నా రాముడు కన్నా గొప్పవాడు ఎవడు, నేను చూస్తాను అని చెప్పి, అయితే నువ్వు నా వీపు మీద కూర్చొని నిన్ను తీసుకెళ్తాను వేగంగా అని చెప్తాడు గరుత్మంతుడు. ఆహా సరే నువ్వు వస్తూ ఉండు అని చెప్పి హనుమంతుడు లిప్తపాటు కాలంలోనే ఆ ద్వాపయుగానికి ద్వారకలోకి వెళ్ళిపోవడం, బలరాముడితో సన్ మాట్లాడడం, కృష్ణుని దర్శనం చేసుకోవడం, అప్పుడే మళ్ళా రివర్స్ వచ్చేయడం జరిగింది. ఎప్పటికీ గరుత్మంతుడు ఇంకా సగంలో ఉన్నాడు, ద్వారకకు వస్తూ ఉన్నాడు. సుదర్శన చక్రాన్ని ఏం చేశాడు మరి? ఈ మధ్యలో సుదర్శన చక్రం ఉంది కదా అడ్డుగా, సుదర్శన చక్రాన్ని ఏం చేశాడు? అసలు ఎవరికి తెలియనంత వేగంగా వెళ్ళిన హనుమంతుడు సుదర్శన చక్రం అడ్డు వస్తే దీంతో యుద్ధం చేస్తే టైం పడుతుందని చెప్పి ఆ సుదర్శన చక్రాన్ని తీసుకుని నోట్లో పడేసుకున్నాడు. నోట్లో పడేసుకుని వెళ్ళి యుద్ధం అది చేసుకుని మళ్ళీ వచ్చేసాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ గర్వభంగం జరిగింది. ఇది ఈరోజు హనుమంతుడి యొక్క ఈ కథ ఖచ్చితంగా హనుమంత్ జయంతి నాడు చెప్పుకోవాలి. ఎందుకంటే రాజుల పూర్వం వాళ్ళ పుట్టినరోజు నాడు మంత్రులు వాళ్ళు వెనకాతలు పొగుడుతూ ఉండేవాళ్ళు, మా రాజు అది చేశాడు, మా రాజు ఇది చేశాడని. అలాగా ఎవరి గొప్ప అయినా చెప్పుకోవడం వల్ల గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ ఆ భగవంతుడి తాలూకు శక్తి అది స్మరించుకోవడం వల్ల ఆ శక్తి మనలో కూడా ప్రవేశిస్తుంది. ఆహా నేను కూడా ఏదైనా చేయగలను. ఆ సంకల్పం ఎక్కడొస్తుందంటే అతీతమైన శక్తులు ఉన్న వాళ్ళని దర్శనం చేసుకోవడం వల్ల ఇలాంటి శక్తులు వస్తాయి మనకి. కావున అందరూ జై శ్రీరామ్, జై పంచముఖ హనుమానికి కోసం వచ్చి ప్రదక్షిణలు చేసి వాళ్ళకు అనేకమైన కోరికలు, అనేకమైన ఈతిబాధలు తీర్చుకొని వెళ్తున్నారు. అటువంటి సదావకాశాన్ని మనకి అదే అటువంటి సదావకాశాన్ని మనకు కల్పించింది ఎవరంటే ఒక్క వ్యక్తి మాత్రమే, సంకల్పం. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఈ స్వామివారి గుడికి అప్పట్లో చాలా ఆటంకాలు వచ్చాయి. ఆటంకాలన్నింటినీ కూడా అధిగమించి ఆయన సంకల్ప బలం చాలా గొప్పది. ఆయన సేనాపతి శంకరరావు గారు, ఆయనే నిన్న సంకల్పం చేశారు, అయ్యా భక్తులందరి చేత పదివేల తమలపాకులతో అర్చన చేయించండి, ఒక వెయ్యి గారెలతో అలంకారం చేసి అర్చన చేసి భక్తులందరికీ ప్రసాదంగా పంచండి అని చెప్పి విశేషమైన కార్యక్రమం తలపంచడం అనేది చాలా కష్టతరమైన పని అది. కావున వారి కుటుంబం ఎప్పుడూ కూడా ఆలయ అభివృద్ధి కోసం ఎప్పుడు ఏ అవసరమైనా సరే వెంటనే స్పందించి మాకిది మాకేం కావాలి అనేది వాళ్ళే తెలుసుకొని ఈ గుడికి ఎంతో అభివృద్ధి జరగాలి, ఎంతో మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అని చెప్పి పెద్ద పెద్ద కార్యక్రమాలు తలబట్టారు. కాబట్టి సేనాపతి శంకరరావు గారు వెనకుండి నడిపించడం వల్ల ఈరోజు ఇంతమంది భక్తులు తమ తమ కోరికలు తీర్చుకొని ఎంతోమంది సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నారు. కాబట్టి ఆయన ఆయన కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కూడా స్వామివారిని కోరుకుంటున్నాను.
ఈ
కళ్ళల్లో పెట్టుకున్నమ్మా చేతులు జాగ్రత్త. అలాగా అలా వచ్చేయండి బాబు, అలా వచ్చేయండి ఒక లైన్లో.
స్వామిని దర్శించుకుని వచ్చేవాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ప్రదర్శన చేసి లోపలికి వెళ్తున్నారండి.
శుక్లాభరణమోదకాయ నమః, సాధువర్తకాయ నమః, పరాక్రమాయ నమః, రామదూతాయ నమః, ప్రతాపతే నమః, కేశవేశాయ నమః.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చిన్నముసలివాడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఈరోజు హనుమాన్ జయంతి అండి. ప్రత్యేకించుకొని పూజలు నిర్వహిస్తున్నారండి. ఇక్కడ అభిషేకాలను హనుమంతుడికి మనం దర్శించుకుందామండి.